హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి రోజు వీడియోలో మేము ముందుకు తీసుకువచ్చానండి వీడియో ఎక్కడో కూడా మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ తో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఇంకా ఫస్ట్ టిప్ అండి చూడండి మనము మార్కెట్ నుంచి ఒక్కొక్కసారి నిమ్మకాయలు తక్కువ రేట్ ఉన్నప్పుడు కొద్దిగా ఎక్కువగా కొన్ని తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా అవి అలాగే కవర్లో పెట్టి మనము ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా అలాంటి అప్పుడు ఒక్కొక్కసారి కవర్ కవర్లో ఉన్నటువంటి నిమ్మకాయలు కుళ్ళిపోయి పాడైపోతాయి కదా అలాంటప్పుడు నిమ్మకాయలు అనేవి ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి ముందుగా ఒక ప్లాస్టిక్ డబ్బాని తీసుకుని దాంట్లో సగం వరకు ఇలా నీళ్ళు పోసుకోవాలి తర్వాత అందులో మనం నిమ్మకాయలు ఉన్నాయి కదా తెచ్చుకున్న నిమ్మకాయలు నిమ్మకాయలన్నీ కూడా ఇలాగా ఈ డబ్బాలో వేసుకోవాలండి తర్వాత మనం మూత పెట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మనకి నిమ్మకాయలు అనేవి మూడు నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి మధ్య మధ్యలో నాలుగు రోజులకి ఒకసారి ఇందులో ఉన్న వాటర్ అనేది మార్చేసి అంటే వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ ఫ్రెష్గా పోసుకున్నట్లయితే మనకి నిమ్మకాయలు చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్పండి ఇలాంటి టాల్కం పౌడర్ డబ్బాలన్నీ కూడా మనము ఖాళీ అయిపోయిన తర్వాత పారేస్తాం కదా అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఈ డబ్బా మూతను ఇలా తీసేసి తర్వాత దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి తర్వాత ఎండలో పెట్టి పూర్తిగా తడి లేకుండా చూసుకోవాలి ఇందులో ఇప్పుడు మనము గోధుమ పిండి వేసుకుని తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చెప్తానండి మనము ముఖ్యంగా చపాతీలు కానీ లేదంటే పూరీలు కానీ చేసుకున్నప్పుడు ఇలా పొడి పిండి జల్లుతూ మనము చపాతీలు చేసుకుంటూ ఉంటాం కదా అలాంటప్పుడు మనము చపాతీ చేసిన ప్రతిసారి కూడా డబ్బాలో చేపెట్టడం వల్ల పిండి అనేది త్వరగా పురుగుపడుతుంది అలా కాకుండా ఇలా ఈ పౌడర్ డబ్బాలో కనుక మనము గోధుమ పిండి వేసుకుని పెట్టుకున్నట్లయితే మనము ప్రతిసారి కూడా పిండి వెతుకోవాల్సిన అవసరం ఉండదు ఇది ఇలా చల్లుకొని మనము చపాతీలు నిజీగా చేసుకోవచ్చు తర్వాత టిప్ ఏంటంటే మనము గ్రోసరీ తెచ్చుకున్నప్పుడు కొన్ని ఇలాంటి కవర్స్లో వస్తూ ఉంటాయి కదా ముఖ్యంగా మనకి ఇలా డ్రై ఫ్రూట్స్ లాంటివన్నీ కూడా కట్ చేసి తర్వాత వాడుకుని మళ్ళీ ఆ కవర్ని అలాగే పెట్టేస్తామనుకోండి మనకి కవర్లో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే గ్రోసరీ ఐటమ్స్ కానీ త్వరగా పాడైపోతాయండి డ్రై ఫ్రూట్స్ లాంటివి అయితే చాలా త్వరగా మెత్తబడిపోతు ఉంటాయి అలాంటప్పుడు ఈ కవర్ని మళ్ళీ సింపుల్గా మనము ఈజీగా ఇలా కవర్ను సీల్ చేసుకోవచ్చు ఒక చాకును ఇలా స్టవ్ మీద పెట్టి కొద్దిగా వేడి చేసి మనం ఎక్కడైతే కవర్ను కట్ చేసామో ఆ ప్లేస్లో కొద్దిగా ఇలా తోటి ఇలా పైప్ అయిన ప్రెస్ చేసామనుకోండి మనకి కవర్ అనేది చాలా త్వరగా సీల్ అయిపోతుంది కవర్లోకి అస్సలు గాలి వెళ్లకుండా కూడా ఉంటుంది చూడండి ఇక్కడ కవర్ అనేది ఎంత బాగా సీల్ అయిపోయిందో ఇలా కవర్ కానీ అంటించినట్లయితే అందులో ఉండేటటువంటి డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే ఏవైనా పప్పులు కానీ మెత్తపడకుండా కూడా ఉంటాయి మళ్ళీ మనం ఎప్పుడు తీసుకుని వాడుకున్నా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్ అండి మనము ఒక్కొక్కసారి పూరీ చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో పూరీ చేయాలనుకున్నప్పుడు మన ఇంట్లో ఆయిల్ తక్కువగా ఉన్నప్పుడు తక్కువ ఆయిల్తోనే ఎక్కువ పూరీలు చేయాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేయొచ్చండి మనము పూరీలు వేయించుకోవాలి అనుకున్నప్పుడు మనము బాండీలో ఎక్కువ నూనె పోసి పూరీలు వేయించుకుంటూ ఉంటాం కదా అలా కాకుండా మనము కుక్కర్లో ఇలా కొద్దిగా ఆయిల్ పోసి తర్వాత ఈ ఆయిల్లో మనం పూరీలు వేయించుకున్నట్లయితే మనకి ఆయిల్ అనేది చాలా తక్కువ పడుతుందండి తక్కువ ఆయిల్లో ఎక్కువ పూరీలు కూడా వేయించుకోవచ్చు మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనం పూరీలు చేయాలనుకున్నప్పుడు ఆయిల్ తక్కువగా ఉంటే ఇలా తక్కువ ఆయిల్ తోటే ఎక్కువ పూరీలు ఈజీగా చేసుకోవచ్చు అండి అంతేకాకుండా ఆయిల్ ఎక్కువగా కాగిన తర్వాత ఆయిల్ అనేది మళ్ళీ మనం వాడటానికి చాలామంది ఇష్టపడం కదా అలాంటప్పుడు ఇలా తక్కువ ఆయిల్లోనే మనం పూరీలు వేయించుకోవచ్చు కుక్కర్ అడుగున లోతుగా ఉంటుంది కాబట్టి తక్కువ ఆయిల్తోనే మనం ఎక్కువగా పూరీలు వేయించుకోవచ్చు టిప్ అనేది సూపర్గా వర్క్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్ అండి మనము మార్కెట్ నుంచి సొరకాయ కొంటేచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా దాన్ని చాలామంది పట్టించుకోకుండా ఒక పక్కన పెట్టేసి అలాగే ఉంచేస్తూ ఉంటారు అది రెండు మూడు రోజులకే చాలా గట్టిగా అయిపోవడము తర్వాత దాన్ని మనము కట్ చేసి వాడుకోవాలనుకున్నప్పుడు అది ముదిరిపోవడం అవుతుంది కదా పైకి చూడటానికి సొరకాయ బాగానే ఉన్న లోపలనేది డొల్లలాగా మారిపోతుంది ఈ సొరకాయను ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే బయటే ఎక్కువగా వారం రోజుల పాటు నిలవడానికి ఇలా సింపుల్గా ట్రై చేయండి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి కొద్దిగా కుకింగ్ ఆయిల్ తీసుకుని ఇలా సొరకాయ అంతటికి కూడా అప్లై చేసేసామనుకోండి సొరకాయ అనేది త్వరగా ముదిరిపోకుండా ఉంటుంది అంతేకాకుండా పై తొక్క కూడా వాడిపోకుండా కూడా ఉంటుంది ఇలా సొరకాయకు ఆయిల్ రాయటం వల్ల సొరకాయ అనేది వారం రోజుల వరకు చాలా ఫ్రెష్ గా ఉంటుందండి ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్పండి ఇలా ఒక తమలపాకం తీసుకొని దానికి కింద ఉన్నటువంటి తుడిమ పైన ఉన్నటువంటి కస ఇలా తీసేయాలి తర్వాత దాంట్లో మూడు నాలుగు మిరియాలు ఇలా వేసుకోవాలి తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బని లాగా పైపొట్ట అంతా ఒలిచేసి కూడా అందులో వేసుకోవాలి ఇప్పుడు ఈ తమలపాకును ఒక లాగా ఇలా చుట్టుకోవాలండి ఇలా చుట్టుకునే మనము ఉదయం లేవగానే పరగడుపున కనుక ఇలా తిన్నామనుకోండి మనకి వర్షాకాలంలో వచ్చేటటువంటి దగ్గు జలుబుతో పాటుగా గొంతు నొప్పి ఇంకా గొంతు పట్టేయడం అలాంటివన్నీ కూడా సమస్యలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్ అండి ఇలాంటి కత్తెరలు అనేవి మనము రోజు కూడా కిచెన్లో వాడుతూనే ఉంటాం కదా ముఖ్యంగా పాల ప్యాకెట్లు అలాంటివన్నీ కూడా కత్తిరించినప్పుడు మనకి ఒక్కొక్కసారి వీటికి ఉండేటటువంటి అనేది తగ్గిపోతూ ఉంటుంది అలాంటప్పుడు మళ్ళీ పొదును పెట్టించుకోవడానికి మనము మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా కత్తెరను పొదున పెట్టుకోవచ్చు అండి ఏం లేదండి మన ఇంట్లో స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా ఆ స్క్రూ డ్రైవర్ని ఇలా మనం ఇచ్చినట్లుగా కత్తెరితో చేసామనుకోండి మనకి కత్తిర అనేది మళ్ళీ చాలా పొదునగా మారుతుందండి ఇలా కత్తిర అనేది ఈజీగా ఇంట్లోనే పొదున పెట్టుకోవచ్చు ఇంకా తర్వాత టిప్ అండి ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులో నాలుగు నాప్తలిన్ బాల్స్ వేసుకోవాలి వీటిని కలరౌండ్ అంటారు చూడండి అవి వేసుకోవాలి తర్వాత వాటి మీద ఇట్లా డెట్టాలు పోయాలంటే ఒక మూత వరకు డెట్టాలు వేసుకుంటే సరిపోతుంది తర్వాత ఈ డెట్టాలంతా కూడా వాటిలో అంటే ఆ బాల్స్లో మునిగేలాగా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలండి కొద్దిసేపటికి అంతా కూడా ఆ నాప్తలిన్ బాల్స్ పీల్చుకున్న తర్వాత నాలుగు పేపర్ కప్పులు తీసుకుని ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క బాల్ ఇలా వేసుకోవాలి తర్వాత ఇప్పుడు ఈ కప్పులు మనం ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి ఇంట్లో ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఇంకా చిన్న చిన్న పురుగులు అలాంటివి వస్తాయో ఆ ప్లేస్లో కనుక ఇలా ఈ కప్పులు కనుక పెట్టినట్లయితే మనకి ఈ డెట్టాలు ఇంకా ఈ నాప్తలి బాల్స్ స్మెల్కి మనకి ఇంట్లో అసలు బొద్దింకలు పురుగులు దోమలు చిన్న చిన్న పురుగులు రాకుండా ఉంటాయి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత డిపండి మనము కుక్కర్కి ఇలా గ్యాస్కెట్లు వాడుతూ ఉంటాం కదా ఈ గ్యాస్కెట్లు కెట్లు అనేవి కొంతకాలానికి కుక్కర్కి పెట్టినా కూడా అవి పని చేయకపోవటము విజిల్లు సరిగ్గా రాకపోవటము లేదంటే అందులోంచి అంటే కుక్కర్లో నుంచి ఎసరకారిపోవటం జరుగుతుంది కదా అలాంటప్పుడు మనము ఈ గ్యాస్కెట్లు వేస్ట్ అని పారేస్తాము అలా పారేయకుండా ఇలా ట్రై చేయండి మనము క్లిప్పులు బట్టలకు పెడుతూ ఉంటాం కదా క్లిప్పులన్నీ కూడా ఒక బుట్టలో కానీ డబ్బాలో కానీ వేసి పెట్టుకుంటూ ఉంటాం కానీ వాటిని అలాగే ఎండ్లో పెట్టినట్లయితే అవి కొంతకాలానికి విరిగిపోతుంటాయి కదా అలాంటప్పుడు ఇలా గ్యాస్కెట్ కి ఇలా క్లిప్పులన్నీ తగిలించి పెట్టుకున్నాం అనుకోండి మనకి గట్టిగా ఉండే క్లిప్పులన్నీ కూడా కొన్ని బట్టలకి లూజ్గా ఉండే కొన్ని క్లిప్పులన్నీ కూడా కొన్ని బట్టలకి పెడుతూ ఉంటాం కదా అలా తీసుకుని వాడుకోవడానికి వీలుగా ఉంటుంది అంతేకాకుండా ఇలా చేతికి తగిలిచ్చేసుకుని మనము మేడపైకి బట్టలు ఆరేసుకోవడానికి వెళ్ళడానికి కూడా చాలా సులువుగా ఉంటుంది పట్టుకోవడానికి కూడా చాలా వీలవుతుంది ఇలా అరేంజ్ చేసుకున్నటువంటి గ్యాస్కెట్ని మనము బాల్కనీలో మేక్ కనుక తగిలించి ఉంచుకున్నట్లయితే మనకి తీసుకుని వాడుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్పండి ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి తర్వాత అందులోనే మనకి వంటలు వాడే సాల్ట్ ఉంటుంది కదా మెత్తని సాల్ట్ ఆ సాల్ట్ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇలా వేసుకోవాలి తర్వాత మనకి కొబ్బరి నూనె ఉంటుంది కదా ఆ కొబ్బరి నూనెను కూడా ఒక స్పూన్ వరకు అందులో వేసుకోవాలి అంటే కొంచెము పలుచగా వచ్చేలాగా మనం చూసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉన్నట్లయితే మనకి టెక్స్చర్ అర్థం అవుతుందండి తర్వాత ఇప్పుడు మనము కొద్దిగా కొబ్బరి నూనె మరి కొంచెం యాడ్ చేసుకోవాలి కొంచెం పలుచగా ఉండేలాగా కలుపుకోవాలండి ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చూద్దామండి మనలో చాలా మందికి నోటి దుర్వాసన అనేది వచ్చేసి నలుగురిలోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో మనము పళ్ళు కనుక తోముకున్నాం అనుకోండి నోటి దుర్వాసన అనేది పూర్తిగా తగ్గుతుందండి అంతేకాకుండా చాలామందికి పళ్ళ మీద పసుపు పచ్చటి గార మరకలు అనేవి ఉంటాయి కదా అలాంటి గారమరకలన్నీ కూడా ఇలా తయారు చేసుకున్నటువంటి మిశ్రమం కనుక ఉపయోగించి పళ్ళు క్లీన్ చేసుకున్నామంటే పూర్తిగా గారంతా కూడా పోతుందండి పళ్ళు కూడా చాలా తలతలలాడుతూ మెరుస్తూ ఉంటాయి అంతేకాకుండా చాలామందికి చిగుళ్ళు అనేవి వాపు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అంతేకాకుండా పళ్ళు కూడా లూజ్గా ఉన్నట్లు అనిపిస్తాయి కదా అలాంటప్పుడు ఈ పేస్ట్తో కనుక పళ్ళు రుద్దుకున్నట్లయితే చిగుళ్ళు వాపు అనేది తగ్గటమే కాకుండా పళ్ళు దృఢంగా తయారవుతాయి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్పండి ఒక ప్లేట్లో ఇలాగా కొద్దిగా అండ్ డౌలి వేసుకోవాలి తర్వాత అందులోనే చిటికడు అంటే చిటికడు పసుపు కూడా వేసుకోవాలండి ఈ రెండు కూడా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనము చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటాం కదా అలాంటప్పుడు మేకప్ వేసుకోవడం అనేది చాలా మందికి నచ్చదు కాబట్టి ఇలా మనం తయారు చేసుకున్నటువంటి క్రీమును కనుక ఫేస్కి అప్లై చేసామనుకోండి మనకి ఫేస్ అనేది చాలా గా ఉంటుందండి అంతేకాకుండా కాంతివంతంగా కూడా ఉంటుంది ఇదే క్రీమును మనము మార్నింగ్ అప్లై చేసుకుని ఈవినింగ్ వరకు ఉన్నా కూడా మనకి ఫేస్ అనేది అంతే కాంతివంతంగా బ్రైట్గా కూడా ఉంటుంది ఇక్కడ నేను హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి ఈ క్రీమ్ అప్లై చేసిన హ్యాండ్కి అప్లై చేయని హ్యాండ్కి యాడ్ అనేది మీరే చూస్తున్నారు కదా చూడండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ఇంకా తర్వాత టిప్ అండి కరివేపాకుని మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని తర్వాత ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత మనము స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా అలాగే ఇలా మొత్తం అంతా వాష్ చేసుకున్న తర్వాత ఇలా రబ్బర్ నుంచి కరివేపాక అంతా కూడా దూసి పక్కన పెట్టుకోవాలి తర్వాత ఇప్పుడు ఒక ఇలా ప్లాస్టిక్ బాక్స్ తీసుకుని దాంట్లో అడుగున ఇలా పేపర్ న్యాప్కిన్ ఒక దాన్ని వేసుకోవాలండి తర్వాత దాంట్లో మనం ఇలా పెట్టుకున్నటువంటి కరివేపాకు అంతా కూడా ఇలా సర్దుకోవాలి తర్వాత ఆ కరివేపాకు పైన ఇంకొక పేపర్ నాప్కిన్ వేసి మనం బాక్స్ మూతను పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్లయితే కరివేపాకు అనేది మూడు వారాల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి ఈసారి ఎప్పుడైనా సరే కరివేపాకు తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి ఇంకా తర్వాత టిప్పండి మనము కరివేపాకు తెచ్చుకున్న తర్వాత ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత ఈ కరివేపాకు కాళ్ళన్నీ కూడా వేస్ట్ అని పారేస్తాం కదా అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి ఈ కరివేపాకు కాడలు ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి మనలో చాలా మంది నాన్ వెజ్ తిన్న తర్వాత పళ్ళల్లో కుట్టుకుంటూ ఉంటారు కదా ముఖ్యంగా పళ్ళల్లో మనకి టూత్పిక్స్తో కుట్టుకుంటూ ఉంటారు లేదంటే చాలా మంది పిన్నిస్తో కూడా కుట్టుకుంటూ ఉంటారు కదా అలాంటి పిన్నిస్లు అవి వాడటము మంచిది కాదని ఇప్పుడు చెప్తున్నారు కదా అలాంటప్పుడు మనము ఇలా కరివేపాకు కాడలను తయారు చేసుకున్నాం కదా ఈ కరివేపాకు కాడలు అనేవి మనకి మంచి సువాసన కూడా వస్తూ ఉంటాయి కదా చూడండి ఇక్కడ కరివేపాకు కాడలకి వైపున వెనక వైపున కూడా ఇలా కట్ చేసేసి ఇలా మనము మధ్యలో ఉన్నటువంటి కాడల వరకు తీసుకోవాలండి వీటిలో ముదురు కాడలు అయితే మనకి పళ్ళల్లో కుట్టుకోవడానికి చాలా వీలుగా ఉంటుందండి చూడండి ఇక్కడ నేను ముదురుగా ఉన్నటువంటి కరివేపాకు కాడలా టూత్పిక్ లాగా కట్ చేశానండి ఇవి ఒకటి రెండు రోజుల్లో పూర్తిగా ఎండిపోతాయండి తర్వాత వీటిని ఒక డబ్బాలో పెట్టి మనం స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ముఖ్యంగా పళ్ళల్లో కుట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి వీటి వల్ల మనకి పళ్ళల్లో ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉంటుంది అంతేకాకుండా మంచి సువాసనతో కూడా ఉంటాయండి పొలల్లో కుట్టుకోవాలనుకున్నప్పుడు టూత్పిక్లు ఇంకా పిన్నిసులు బదులుగా ఇలా వాడామనుకోండి మనకి నేచర్లో వచ్చినాయి కాబట్టి మనకి ఎలాంటి హాని చేయవు కాబట్టి ఇలా ట్రై చేయండి టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది ఇంకా తర్వాత టిప్ అండి ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి ఈ వర్షాకాలంలో ఈ అగ్గిపెట్టలు అనేవి సరిగా వెలగక చాలా ఇబ్బంది అవుతుంది కదా ముఖ్యంగా మనము దేవుడి దగ్గర దీపం పెట్టుకున్నప్పుడు ఎక్కువగా అగ్గిపొల వెలిగించుతూ ఉంటాం కదా అలాంటప్పుడు ఈ అగ్గిపొల అనేది వెలగక చాలా ఇబ్బంది అవుతుంది అలాంటప్పుడు ఈ అగ్గిపెట్టిని ఇలా ఓపెన్ చేసి దాంట్లో కొద్దిగా బియ్యపు గింజలు వేసేసి తర్వాత క్లోజ్ చేసి పెట్టుకుంటే మనకి అగ్గిపెట్టిలో ఉండేటటువంటి తేమంతా కూడా బియ్యపు గింజలు పీల్చుకుంటాయండి అగ్గిపెట్టి అనేది పొడిగా ఉంటుంది మనం ఎప్పుడు వెలిగించుకోవాలన్నా కూడా అగ్గిపెట్టి చాలా సులువుగా వెలుగుతుంది టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది ట్రై చేయండి ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనలో చాలా మంది నల్ల చేమలు ఇంకా గండు చీమలు ఎర్రటి చీమలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి కదా చీమలు ఇంట్లోకి రావటం మంచిదే అయినా అవి కుట్టిన చోట దద్దుర్లు మంట కూడా వస్తూ ఉంటాయి అంతేకాకుండా ముఖ్యంగా చిన్నపిల్లలు నేళ్లలో అయితే వాళ్ళకు కనుక చీమలు కుట్టినట్లయితే వాళ్ళకు ఉండేటటువంటి సెన్సిటివ్ స్కిన్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది కదా అలాంటప్పుడు చీమలు అనేవి పోవటానికి ఇలా సింపుల్గా ట్రై చేయొచ్చండి ఒక నాలుగైదు తమలపాకులు ఇలా తీసుకొని ఇలా చేత్తో ఇలా తుంచి ఇలా మనకి అల్లం నూరుకునేది ఉంటుంది కదా దాంట్లో వేసేలాగా నూరుకోవాలండి ఇలా కొంచెం పచ్చగా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా ఒక బౌల్లో వేసుకోవాలి తమలపాకుల మిశ్రమం అనేది మనకి చీమలు పోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి అంతేకాకుండా ఈ తమలపాకులకి మనము దాల్చిన చెక్క ఇంకా నిమ్మకాయను కలిపినట్లయితే ఈ మూడిటి ఘాటు వాసనకి చీమలనేవి తెడితేపుల్లో కూడా ఉండవు ఇదిగోండి ఇక్కడ ఒక దాల్చిన చెక్కను తీసుకొని దాన్ని మిక్సీలో వేసి మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలండి ఇప్పుడు ఆ దాల్చిన చెక్క పౌడర్ను కూడా ఒక స్పూన్ వరకు మనం ఇలా నూరుకున్నటువంటి ఈ మిశ్రమం ఉంది కదా తమలపాకుల మిశ్రమం ఆ మిశ్రమంలో వేసుకోవాలి ఇలా బౌల్లో ఈ తమలపాకుల మిశ్రమం ఇంకా ఈ దాల్చిన చెక్క మిశ్రమంతో పాటుగా మనకి ఇలా ఒక నిమ్మకాయను కట్ చేసి ఆ నిమ్మకాయ రసమంతా కూడా ఈ మిశ్రమంలో ఇలా పిండుకోవాలండి తర్వాత అందులో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి ఇదంతా కూడా ఇప్పుడు తమలపాకుల మిశ్రమం ఇంకా మనము దాల్చిన చెక్క నిమ్మరసం వేసుకున్నాం కదా ఇదంతా కూడా ఇలా చేతితోటి ఇలా పిసుగుతూ ఉన్నట్లయితే మనకి ఈ తమలపాకుల్లో ఉండే సారం అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుందండి ఇప్పుడు మనకి టీ ఫిల్టర్ తీసుకుని ఆ టీ ఫిల్టర్తో ఈ మిశ్రమం అంతా కూడా వడపోసుకోవాలండి ఇలా వడపోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్లో మనం ఇలా వడకట్టుకున్న వాటర్ అంతా పోసుకోవాలి స్ప్రే బాటిల్ కనుక అందుబాటులో లేనట్లయితే ఏదైనా వాటర్ బాటిల్ తీసుకుని క్యాప్కి మనము హోల్స్ పెట్టుకుని కూడా మనము ఈ వాటర్ని చల్లుకోవడానికి వీలుగా ఉండేలాగా చేసుకోవచ్చు ఇలా పోసుకున్నాం కదా ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనకి ఎక్కడైతే చీమలు వస్తున్నాయో ఆ ప్లేస్లో కనుక మనము ఇలా అనుకోండి మనకి చీమలు అనేవి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి ముఖ్యంగా మనకి కిచెన్లో ఇంకా మనకి ఎక్కువగా డైనింగ్ టేబుల్ మీద కూడా ఆహార పదార్థాలు ఉన్నప్పుడు చీమలు పడుతూ ఉంటాయి కదా అక్కడ కూడా ఈ వాటర్ కనుక స్ప్రే చేస్తే చీమలు అనేవి పూర్తిగా పోతాయి అండి కాకుండా ఒకసారి బాత్రూంలో కూడా చీమలు వస్తాయి కదా వాటి మీద ఇలా స్ప్రే చేసామనుకోండి చీమలు పూర్తిగా పోతాయి ఇంతేనండి వాటి వీడియోలోని టిప్స్ ఈ టిప్స్ అన్ని కూడా మీకు నచ్చాయి మరిన్ని కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో కలుద్దామండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో